భోజన కార్మికులను తొలగించిన టిపి గూడూరు ఎంఈఓను సస్పెండ్ చేయాలి. టిపి గూడూరు మండలం ఎంఈఓను సస్పెండ్ చేయాలి. ఇస్కపాలెం హెచ్ఎం ను సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. అనికేపల్లి హెచ్ఎం ను వెంటనే సస్పెండ్ చేయాలి. అనికేపల్లి హెచ్ఎం సత్యనారాయణ వెంటనే సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి శ్రామికుల ఐక్యత, వర్ధిల్లాలి మహిళా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి మహిళా సంఘాల ఐక్యత. ఆపాలి భోజన కార్మికుల అక్రమ తొలగింపులు. ఇవ్వాలి స్కూల్ ఆయాలకు ఆరు నెలల జీతాలు. ఇవ్వాలి స్కూల్ ఆయాలకు ఆరు నెలల జీతాలు ఇవ్వాలకు అందరు.
ఈరోజు ఎన్నికలు జరిగిన తర్వాత ఎంతో ఆశగా ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకున్నటువంటి భోజన కార్మికులైతేనేమి, స్కూల్ ఆయాలైతేనేమి, వాచ్మెన్లు అయితేనేమి, స్వీపర్లు అయితేనేమి, చిన్న చిన్న చిరుద్యోగులుగా పనిచేస్తున్నటువంటి ఈ కార్మికులందరూ కూడా చాలా ఆవేదన చెందుతా ఉన్నారు. ఎందుకనంటే గ్రామాల్లో గ్రామ రాజకీయ నాయకులందరూ కూడాను వీళ్ళందరినీ అక్రమంగా తొలగించమని చెప్పి ఈ టీచర్ల మీద, హెడ్ మాస్టర్ల మీద, ఎంఈఓల మీద పెద్ద ఎత్తున ఒత్తిడి పెట్టేసి ఎప్పుడూ ఎలాంటి రిమార్క్ లేని వాళ్ళు, ఆ బిడ్డలకు బాగా మంచిగా అన్నం పెట్టే భోజన కార్మికులు, ఆ స్కూల్ని అద్దంలాగా తీర్చిదిద్దేటటువంటి బాత్రూమ్లు క్లీన్ చేసేవాళ్ళు, స్వీపర్లు, ఇలాంటి ఆయాలు వీళ్ళందరి మీద దృష్టి పెట్టి ఈరోజు అక్రమంగా తొలగింపులకు గురి చేస్తా ఉన్నారు. ముఖ్యంగా భోజన కార్మికులు టీపీ గూడూరు మండలం, వెంకటాచలం మండలం అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ తొలగింపులు విపరీతంగా జరుగుతా ఉన్నాయి. మరి ఏనాడైనా టీపీ గూడూరు మండలం ఎంఈఓ గారు మీటింగ్లు వేయమని మేము కోరుతూ ఉంటాము, కానీ ఎప్పుడు ఏ ఎంఈఓ మీటింగ్ వేయడు. ఎందుకనంటే ఆ మీటింగ్ వేస్తే అమ్మా నువ్వు ఇట్టా పెడుతున్నావు, బాగా సర్దుకో తల్లి, ఇంకా బాగా పెట్టు తల్లి అని చెప్పే పరిస్థితి ఉంది. అలాంటి ఏం చేయకుండా ముందస్తుగా వీళ్ళు ఏదన్నా తప్పులు చేసి ఉంటే అవన్నీ తెలియచేయకుండా ఉద్దేశపూర్వకంగా కావాలని వీళ్ళే రాజకీయ నాయకులుగా మారిపోయి ఈరోజు నెల్లూరు జిల్లాలో భోజన కార్మికులను తొలగిస్తా వస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న డిఈఓ గారు దీని మీద స్పందించటం లేదు కాబట్టే వాళ్ళు ఈ చర్యలకు పాల్పడతా ఉన్నారు. మేము రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెల నుంచి చెప్తా ఉన్నాము, రాజకీయంగా అక్రమంగా తొలగిస్తున్నారు సార్, మీరు విచారించండి, వీళ్ళు ఏమైనా తప్పు చేస్తుంటే మీరు అట్లా తొలగించండి అని చెప్తే ఇప్పటి వరకు ఈ ఆఫీసు నుండి విచారణ లేదు. భోజన కార్మికులు తొలగిస్తున్నారు, స్కూల్ ఆయాలకు ఆరు నెలల జీతం ఇవ్వకపోతే ఎట్లా బతకాలని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. వాచ్మెన్ని తీసేస్తా ఉన్నారు. ఇప్పుడు తీసేస్తే, ఈ వయసులో తీసేస్తే వాళ్ళందరూ ఏం పని చేసుకుని బతకాలా? అందుకనే మేము యూనియన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాము. టీపీ గూడూరు మండల ఎంఈఓ గారు అబద్ధాలు చెప్పి వేణుగోపాల్ రెడ్డి గారు ఆ అమ్మాయి సంతకం చేసేసింది, రాజీనామా ఇచ్చేసింది అని ఎంఆర్ఓ దగ్గర, ఎండిఓ దగ్గర తప్పుడు సమాచారం ఇచ్చి ఆ అమ్మాయిని అక్రమంగా తాడి పల్లవి అనే అమ్మాయిని, వాళ్ళ ఇంట్లో తమ్ముడు చనిపోయి శవం ఉన్నా కూడా అమ్మాయి భోజనం చేసి పెట్టింది, వంట చేసి పిల్లలకి పెట్టింది. అలాంటి ఆమెను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తీసేసి వాళ్ళకు అనుకూలమైన వాళ్ళని పెట్టుకొని ఈరోజు పదమూడు రోజుల బిల్లు కూడా వేసేయడం జరిగింది. ఈ హెడ్ మాస్టర్ కూడాను కావాలని వాళ్ళకందరికి కూడాను ఇట్లా చెప్పుకొని ఇలా తీసేస్తా ఉన్నారు. వెంకటాచలం ఎంఈఓ ఎప్పుడు చూసినా ఆఫీస్కి వెళ్తే ఎప్పుడు ఉండడు ఆ ఎంఈఓ, మరి ఎక్కడ ఉంటాడో తెలియదు. ఆయన అనికేపల్లిలో ఉండేటటువంటి యూపీఎంపీ స్కూల్లో మస్తాన్బి అనే ఆమె గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉంటే ఏ రోజు కూడా గ్రామంలో ఆమె మీద రిమార్క్ లేదు. ఆయన స్కూల్లోకి నువ్వు రావద్దు, నువ్వు వచ్చే పనైతే సంతకం పెట్టేసి వెళ్ళు, నీ వల్ల మాకు ఇబ్బందులు వస్తున్నాయి, మా ఉద్యోగాలు పోతాయి, పైనుంచి ఒత్తిళ్లు వస్తున్నాయని చెప్పి ఆమెకు తెలియకుండా ఆయన స్కూల్కి రానియకుండా ఆపేసి గైర్ హాజరు అని చెప్పి ఆయన పెట్టి ఇక్కడి నుంచి డియూ ఆఫీస్ నుంచి ఉషా మేడం గారు తీసేస్తున్నట్టుగా లెటర్ ఇస్తారు. ఏమిటి ఇది అని ప్రశ్నిస్తా ఉన్నాం మేము. కాబట్టి మేము ఇదే సందర్భంలో ఏం కోరుతున్నామంటే ఈ ఎంఈఓ వెంకటాచలం ఎంఈఓ గారిని సస్పెండ్ చేయాలా, అట్లాగే అనికేపల్లి ఎంపీయూపీ స్కూలు సత్యనారాయణ గారిని హెడ్ మాస్టర్ గారిని సస్పెండ్ చేయాలా, టీపీ గూడూరు మండలంలోని ఎంఈఓ వేణుగోపాల్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలా, అట్లాగే Iskapalem elementary school head master Srinivasulu రెడ్డిని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు పని అనేది పోతే ఆ బాధ ఏందో వాళ్ళకి తెలియాలా. వీళ్ళ కడుపులు కొట్టి వాళ్ళు హ్యాపీగా నవ్వుకోవడం కాదు. కాబట్టి మేము అనేక దఫాలుగా డిఈఓ గారు చెప్పాము, కలెక్టర్ గారికి కూడా తెలియజేశాము. ఇంకా విధి లేని పరిస్థితుల్లో ఇక్కడనే వచ్చి టెంట్ వేసుకొని మేము కూర్చుంటాము, వాళ్ళని సస్పెండ్ చేయాలా, వీళ్ళని పనిలోకి తీసుకోవాలా అనేది మా డిమాండు. ఈ రోజు అన్ని మహిళా సంఘాలని మేము సపోర్ట్ తీసుకున్నాము, కార్మిక సంఘాలని తీసుకున్నాము. ఇది ఈ రోజుతో అయిపోయేది కాదు. ఎందుకంటే ఈ ఆఫీసులో ఏం పని చేస్తున్నారో మాకు అర్థం కావటంలా. ఒకళ్ళ మీద కానీ చర్య తీసుకుంటే ఇంకొకళ్ళు చర్యలకు పాల్పడతారా? రాజకీయాలు వంద ఉంటాయి కానీ కడుపు కొట్టే పని చేయకూడదు అనేది మేము యూనియన్ గా తెలియజేస్తా ఉన్నాము. తప్పకుండా ఇప్పటికైనా అధికారులు మళ్ళా పునరాలోచించి వెంటనే మన కార్మికుల్ని, మీ బిడ్డలే వాళ్ళు కూడా, వెంటనే వాళ్ళ పనిలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అవసరమైతే పెద్ద ఎత్తున పోరాడతాము. అన్ని ఆఫీసులకు తిరిగి ప్రజల దగ్గర భిక్షాటన చేసైనా సరే మేము న్యాయస్థానానికి వెళ్ళి మేము గెలిచి కోర్టు ద్వారా అయినా సరే మా వాళ్ళని ఉద్యోగాలకు తెచ్చుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాము. నా పేరు Rehana Begum, mid day meals and school స్వీపర్ల union జిల్లా కార్యదర్శిని.